ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలోని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం వర్షానికి కురుస్తోంది. గత నాలుగు రోజులుగా పడుతున్న వర్షాలతో రామప్ప ఆలయానికి ఈశాన్యం వైపున ఉన్న రెండు పిల్లర్లతో పాటు పలు చోట్ల వర్షపు నీరు ఆలయంలోకి చేరుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో కురిసిన భారీ వర్షాలకు ఆలయ పైకప్పుకు లీకేజీలు ఏర్పడి దేవాలయం వర్షపు నీటితో బురదమయంగా మారింది. కేంద్ర పురావస్తు శాఖ అధికారులు ఆలయ పైకప్పుకు మరమ్మతులు చేపట్టారు. అయినప్పటికీ లీకేజీ సమస్య అదే విధంగా ఉండడంతో రెండు వేల ఇరవైలో తిరిగి పైకప్పుకు పూర్తి స్థాయిలో మరమ్మతులను చేపట్టారు. నాలుగేళ్ల తర్వాత మళ్లీ రామప్ప ఆలయం కురుస్తూ ఉండడంతో ఆందోళన కలిగిస్తోంది. దీంతో పర్యాటకులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.